దాదాపుగా 3 ½ మంత్స్ నుంచి అంతకు మునుపు అగ్ని పరీక్ష అని ఒక 20-25 డేస్ ఒక షో ఇవన్నీ కూడా బిగ్ బాస్‌కి సంబంధించి దాదాపుగా 4 ½ 5 మంత్స్ నుంచే మనం బిగ్ బాస్‌కి చాలా అలవాటు పడిపోయాం. ముఖ్యంగా కంటెస్టెంట్స్ ఒక గేమ్ ప్లాన్, వోట్స్ వేయటము, నాగ్ సార్ ఇలాగా ప్రతి Monday nominations, weekend episodes, task, captaincy, ఎవరు ఎలిమినేట్ ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే ఇదొక ప్రపంచం. బిగ్ బాస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ ప్రపంచానికి సంబంధించి ఎన్నో అప్డేట్స్ ఉంటున్నాయి. కానీ వన్స్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత మన ప్రియమైన కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు అనే విషయం పైన ఒక చిన్న ఆలోచన వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా లైవ్‌లో కనిపించేవాళ్ళు, ఎపిసోడ్‌లో కనిపించేవాళ్ళు, పొద్దున్న నిద్ర లేచి వాళ్ళ మొహం కడుక్కోవడం దగ్గర నుంచి చాలామంది చూస్తూ ఉండేవారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అనేది మనకి ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తుంది. ముఖ్యంగా తనుజ అలాగే కళ్యాణ్ వీళ్ళు ఎక్కడున్నారు అనేది కనుక చూస్తే కళ్యాణ్ అండ్ శ్రీజ, ప్రియా అండ్ ఇంకా వాళ్ళ పేరెంట్స్, కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్, ఇంకా చాలామంది ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి ఒక హౌస్‌లో ఉంటున్నారనమాట. అది ఎవరిది అంటే వాళ్ళ ఫ్రెండ్‌ది. వాళ్ళ ఫ్రెండ్ అక్కడే ఉంటున్నారు. సింగిల్ వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. సో, వాళ్ళు అక్కడ ఉంటున్నారనమాట. వాళ్ళే కళ్యాణ్‌కి ఎప్పటినుంచో ఫ్రెండ్ అనమాట. ఈ ఓట్స్, కళ్యాణ్‌కి బట్టలు పంపించడం, ఈ కొంచెం ఆవిడ పీఆర్ టైప్ అనుకోవచ్చు. సో, మొత్తం అన్ని పనులు ఆవిడే చేసుకుంటున్నారు. అండ్ రితు కూడా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి పర్సనల్‌గా విష్ చేసి తన నీ గేమ్ అదిరిపోయిందని చెప్పేసి తన ట్రోఫీ సెలబ్రేషన్స్‌లో చిన్న పార్టిసిపేట్ అయితే చేసిందనమాట. అయితే ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే కళ్యాణ్ కూడా సూపర్ హ్యాపీ అయిపోయాడు. మరి కళ్యాణ్, తనుజ కలుసుకున్నారా అంటే బిగ్ బాస్‌కి నుంచి బయటకొచ్చే ముందు వాళ్ళు కలుసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ హౌస్ నుంచి వీళ్ళు ఎలా బయటకొచ్చారు అంటే దాదాపుగా వీళ్ళు తెల్లవారుజామున అలాగే కొద్దిగా కొంతమంది అర్ధరాత్రి బయటకు రావడం జరిగింది. ఎందుకంటే ట్రాఫిక్ నిన్న చాలా ఎక్కువ ఉందన్నమాట బిగ్ బాస్ హౌస్ దగ్గర. నాగార్జున గారి అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర. సో, వాటిని ఎరాడికేట్ చేయడం కోసం అంటే అవాయిడ్ చేయడం కోసం అలా జరిగింది. మరోవైపు తనూజ వచ్చేసరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అమ్మ, అలాగే వాళ్ళ సిస్టర్, సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అందరూ కలిసి అలాగే ఇంకో కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒక ఫామ్ హౌస్‌లో ఉంటున్నారనమాట. ఫామ్ హౌస్‌లో సెలబ్రేషన్స్ కానీ, రిలాక్స్ అవ్వటం కానీ, టైమ్ స్పెండ్ చేయడం కానీ జరుగుతుందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే తనుజ ఒక పోస్ట్ అయితే పెట్టింది. అదేంటి అంటే అందరూ తను విన్నర్ అవుతావు అనుకున్నారు కానీ రన్నర్ అయింది కదా! సో, తను ఏమందంటే నేను ఏ గేమ్ ఆడినా, నేను ఎంత కష్టపడినా అది నా నిజాయితీతో కూడుకున్న ఆట. నేను నేనుగా ఆడాను అని చెప్పేసి చెప్పింది. అంతేకాకుండా ప్రతిరోజు ఒక ఛాలెంజ్, ప్రతి నిమిషం నాకు ఒక ఛాలెంజ్. కానీ అవన్నీ నేను తట్టుకుని బయటకొచ్చాను అంటే మీ ఓట్స్ వల్ల. సో, నేను ఇది చాలా పెద్ద విక్టరీ అనుకున్నాను. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి నేను బయటకొచ్చిన తర్వాత మీ లవ్ అండ్ ఎఫెక్షన్ చూసి నాకు చాలా ముచ్చటేసింది. నేను బహుశా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసి ఉండొచ్చు. కానీ మీ ప్రేమ నుంచి, మీ ఆప్యాయత నుంచి కాదు. మనం ఇంకొక కొన్ని రోజుల్లోనే మన కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాము అనేసేసి అటు తనుజ అయితే పోస్ట్ పెట్టిందనమాట. కళ్యాణ్ ఏమన్నాడంటే బిగ్ బాస్‌కి సంబంధించిన ఫార్మాలిటీస్ పూర్తయిన తర్వాత ఫ్యాన్ మీట్ పెడతానని చెప్పాడు.